నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ఘనంగా శ్రీకృష్ణాష్టమి గాలివీడు మండలం తూముకుంట గ్రామంలో ఈరోజు శ్రీకృష్ణ దేవాలయంలో పూజారి వెంకటరమణ ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. తన విద్యాభ్యాసం తర్వాత పాండవుల వనవాసం గురించి తెలుసుకొని వారిని లక్క ఇంటి నుండి కాపాడి తదుపరి తన సోదరి అయిన ద్రౌపదిని పాండవులకు ఇచ్చి పెండ్లి చేశారు.
సెవెంటీకి స్వాగతం. ఇప్పుడు మనం ఈరోజు గాలివీడు మండలం తూముకుంట పంచాయతీలో ఉన్నాము. శ్రీకృష్ణాష్టమి గురించి ఇక్కడ ఉన్నటువంటి పూజారి గారు వెంకటరమణ గారిని గురించి అడుగుతాం. ఆలయ ధర్మకర్త అయినటువంటి వేముల వెంకటరమణ గారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. స్వామి, ఎట్లా చేస్తున్నారు మీరు శ్రీకృష్ణాష్టమి?
స్వామి, శ్రీకృష్ణాష్టమి పూర్వం వచ్చేసి వైకుంఠ వైకుంఠంలో శ్రీ లక్ష్మీ సమేతంగా మహావిష్ణువు ఉండేవాడు అన్నమాట. అప్పుడు వచ్చేసి ఒక జై విజయ ద్వారపాలకులు నిర్మించుంటాడు. ఎందుకంటే లోనిక వాళ్ళ ఈ ద్వారపాలకుల ప్రవేశం అనేది శ్రీ మహావిష్ణువు దగ్గరికి పోయేదానికి అవకాశం లేదన్నమాట. అటువంటి సందర్భంలో బ్రహ్మమానస పుత్రులైనటువంటి సనకసనందనాథులు వచ్చేసి ఆ శ్రీ మహావిష్ణు దర్శనార్థం వస్తారు. వచ్చేటప్పటికి లోపలికి పర్మిషన్ ఇవ్వరన్నమాట వాళ్ళు. అందుకోసం చేత భూలోకానికి రాక్షసుడై పుట్టిపోతురు కాక అని చెప్పిస్తారు. ఆ విషయం వచ్చి శ్రీ మహావిష్ణువు వాళ్ళు వినయించుకుంటే వాళ్ళు ఏం చెప్తారంటే, శ్రీ మహావిష్ణువు గారు, స్వామి నాయనా మీరు మీ శాపం అమోఘమైంది, వాళ్ళ శాపం తప్పించాలంటే మన నుంచి కాదన్నమాట, జరిగి తీరవలసిందేను. కాబట్టి మూడు సంవత్సరాలు నాతో ఎదిరించి నా దగ్గరకు వస్తారా, ఆరు సంవత్సరాలు సన్మార్గంలో నా దగ్గరకు వస్తారా, ఏదో కోరుకోమంటాడు ఆ యొక్క జై విజయులు శ్రీ మహావిష్ణువు గారు. తర్వాత స్వామి ఏడు సంవత్సరాల వరకు మేము మన్నించలేము, మూడు సంవత్సరాలు నీతో యుద్ధం చేసి నీ నీ దగ్గరికి వస్తామని చెప్పేసి కోరిక కోరుకుంటారు జై విజయులు. తద్విధంగా ఆ యొక్క కృతయుగమున హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా ఈ యొక్క జయ విజయులు జన్మిస్తారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు హిరణ్యాక్ష హిరణ్యకశిపు వీళ్ళు హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా పుడతారన్నమాట. అప్పుడు వారిని వధించేదానికి శ్రీ మహావిష్ణువు నరసింహావతారం ఎత్తి వాళ్ళు సంహరిస్తాడు. తర్వాత త్రేతాయుగమున రావణ కుంభకర్ణాదులుగా పుడతారు. వాళ్ళు సంహరించేది దానికి శ్రీ శ్రీరామచంద్రుడిగా జన్మిస్తాడనమాట. మళ్ళీ తర్వాత ద్వాపరయుగమున యొక్క శిశుపాల దంతవక్రులుగా పుడతారన్నమాట. వారిని సంహరించేదానికి శ్రీకృష్ణ పరమాత్ముడు పుట్టి తద్విధంగా శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ యొక్క భగవద్గీతను ఒకదాన్ని ఉపదేశించి ప్రజలకు, ఆయన శ్రీకృష్ణ భగవానుడు సామాన్యుడు కాదన్నమాట. అతడు చాలా గొప్పవాడు అన్నమాట. ఎందుకంటే అన్ని విధములా శ్రేయస్కరమైనటువంటి వాడు.
దేవతలకు అందరికీ కూడా సకల ఐశ్వర్యం ఇచ్చినటువంటి వాడు, అన్ని విధాలా ఎరిగినటువంటి వాడు అనమాట. భగవద్గీతలో ఆ యొక్క సూర్య భగవానుడు అయినటువంటి వైవస్వంతునికి వివస్వంతునికి కూడా ఈ భగవద్గీత గురించి ఉపదేశించినాడు. ఆ నుంచి ఆ వివస్వంతుని కానించి సూర్య భగవాను కానించి ఇట్లే సనాతనంగా వస్తూ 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 ఆ గ్రంథము భగవద్గీత గ్రంథం చెప్పినప్పుడు కురుక్షేత్ర యుద్ధమైన శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ యొక్క భగవద్గీతను శ్రీ అర్జునుడు కూడా ఉపదేశించినాడు. తద్విధంగా ఆ గ్రంథము మహా గొప్పదన్నమాట భగవద్గీత. దాన్ని చదువుకున్న వాళ్ళకు సర్వ పాపాలు నశించి పుణ్యమార్గం తరిస్తుంది అన్నమాట. అటువంటి పరిస్థితులు శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ భూమి పైన అవతరించి మనకు ధర్మాన్ని కాపాడి అధర్మాన్ని నాశనం చేసేదానికి శ్రీకృష్ణ పరమాత్ముడు పుట్టాడు. ఇదే స్వామి సమస్య.
ఇప్పుడు ఈ కార్యక్రమము ప్రజల సహకారంతో చేస్తున్నారా, మీరే సొంతంగా చేస్తున్నారు?
స్వామి ఈ కార్యక్రమం మాత్రం అతను నా సొంతంగానే చేస్తాను. ప్రజల సహకారం ఎవరు పదివేల రూపాయలు మనకు డబ్బులు ఇచ్చే దాఖలే లేరు. నేనైతే కొయ్యి పని చేసుకుని కార్పెంటర్ పని చేసుకుని ఈ దేవాలయం కట్టుకొని అన్ని విధాలు నా సొంతంగా నిర్వర్తిస్తాను.
ఇప్పుడు దేవాలయం మీరు సొంత డబ్బులతో నిర్మించుకున్నారా, ఎండోమెంట్ సహకారం ఏమైనా ఉందా?
దేవాలయం సొంత డబ్బులతో నిర్మించుకున్నా. ఎండోమెంట్ వాళ్ళు ఇప్పుడు ఒకటో సంవత్సరం నుంచి ఐదు వేల రూపాయలు జీతాలు ఇస్తున్నారు.
ధూపదీప నైవేద్యంలో వస్తున్నాయా డబ్బులు?
వస్తాను స్వామి, జరిగింది వస్తాను,
వస్తున్నాయా? డైలీ పూజలు చేస్తుంటారు ఇక్కడ?
చేస్తాను స్వామి.
ఇది ఇక్కడ పరిస్థితి. ఇక్కడ మాజీ trust board chairman Kotala Veerabhadra ఉన్నారు, వారి మాటలు కనుక్కుందాం. చెప్పండి, శ్రీకృష్ణాష్టమి ఏ విధంగా మన హిందువులం కాబట్టి ఏ విధంగా మనం చేసుకుంటాం?
ఈనాడు ప్రతి హిందువు కూడా ఈనాడు ఒక పవిత్ర దినోత్సవంగా దీన్ని పరిగణింపబడాలి. ప్రతి హిందువు కూడా ఈ రోజు తన కృషితో ఆ శ్రీకృష్ణ పరమాత్మని సేవకు పాత్రలు కావాలి. ఇంటిలోని ఇల్లాలు అందరూ కూడా ముసలావన్నీ లేకుండా హిందూ ధర్మాన్ని అనుసరించే ప్రతి ఒక్కరు కూడా దేవాలయాలకు వెళ్ళి సనాతన ధర్మాన్ని ప్రజలకు వెల్లడించి తన చేయూతనిచ్చి ఈ యొక్క కార్యక్రమం నవ ఈ యొక్క శ్రీకృష్ణ జయంతి ఎల్లవేళలా కలియుగం ఉన్నంత వరకు కూడా ప్రజలు మానుకోకుండా వచ్చే తరం పిల్లలకు కూడా సన్మార్గాన్ని బోధించి మంచి భగవద్గీతను పాటించిన వాటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క శ్లోకాలలో ఉన్నటువంటి వివరాలను అందరినీ కూడా ప్రజలకు చేదోడు వాదోడుగా ప్రజల్లోకి తీసుకువెళ్ళి హిందూ ధర్మాన్ని కాపాడడానికి ప్రతి ఒక్కరు ముందుకు రావాలని ఈరోజు కోరుకుంటున్నాము. ఇప్పుడు ఉండే యువత కూడా హిందూ ధర్మాన్ని ప్రతి ఒక్కరు కూడా చేతులారా దీన్ని చూసి మార్గదర్శకంగా హిందూ ధర్మము ఎల్లవేళలా కలియుగము ఉండేటట్లు కూడా ప్రతి ఒక్కరు కూడా దీనిని ఒక.